అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ట స్థలాలంటారు. ఈ పాడలపెట్ట స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ట స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవ క్షేత్రాలలో 110వ శివక్షేత్రమైన తంజావూరు జిల్లాలోని తిరుచెన్నంపూండి గ్రామంలో ఉన్న సదైముదినాథర్ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని సదైముదినాథరు, సదయ్యారు, తిరుకడైముడి మహాదేవుడు, తిరుచెడైమూడి మహాదేవుడు అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను సిద్ధాంబికై అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయము కోవిలాడి మరియు తిరుచెన్నంపూండి అనే రెండు గ్రామాల మధ్య కొల్లిడాం నదీ తీరాన కలదు. అప్పర్ నాయనారు పాడిన తేవారం శ్లోకాలలో 6వ తిరుమురై 70వ పతిగంలోని 3వ పాటలో ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం స్థలంగా గుర్తింపు పొందినది.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పల్లవరాజు మూడవ నందివర్మ పునర్నిర్మించగా చోళరాజు మొదటి పరాంతక చోళుని కాలంలో అభివృద్ధి పరచబడినది. తరువాత కాలంలో ఈ ఆలయము తంజావూరు బృహదీశ్వర ఆలయానికి, గంగైకొండ చోళపుర ఆలయానికి నమూనాగా పనిచేసినది. ఈ ఆలయ గోడలపై పల్లవులు చోళుల కాలం నాటి అనేక శిలాశాసనాలు కలవు. ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము పల్లవరాజు మూడవ నందివర్మకు సంతానము లేకపోవడంతో భృంగి మహర్షి సలహా మేరకు ఈ ప్రాంతంలో గల ప్రాచీన శివలింగం చుట్టూ ఒక ఆలయాన్ని నిర్మించి రోజువారీ పూజలు చేయడంతో సంతానము కలిగినది. తరువాత కాలములో ఈ ప్రాంతములో నివసించే మహాశివభక్తురాలు సంతాన ప్రాప్తి కోసం ప్రతిరోజు ఈ ఆలయంలోని శివుడిని ఆరాధించేది. ఈ ప్రాంతము గ్రామానికి దూరంగా దట్టమైన అటవీ ప్రాంతములో ఉండడముతో తోడుగా పక్కింటి పిల్లవాడిని రోజు తీసుకుని వచ్చేది. ఒకరోజు అలా వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని ఒక పాము కరవడంతో చనిపోయారు. ఈ సంఘటనతో కోపోద్రిక్తురాలైన పరమభక్తురాలు ఈ ఆలయం కొల్లిడాం వరదల వలన నాశనం అవ్వాలని, రోజువారీ పూజలు నిలిచిపోవాలని, ఇక్కడ గల విషసర్పాలు విషరహితముగా మారిపోవాలని శపించినది. మహాశివుడు ఆ భక్తురాలి కోరిక తీర్చడముతో ఈ ప్రాంతం నిర్జనముగా మారిపోయింది. ప్రస్తుతం పురావస్తు శాఖ ఆధీనములో ఈ ఆలయము కలదు. ముఖ్యమైన శైవ దినాల్లో మాత్రమే ఈ ఆలయంలోని శివుడికి పూజలు జరుగుతున్నాయి. తూర్పు ముఖముగా ఉన్న ఈ ఆలయ గర్భగుడి ప్రాకారానికి ముందు ఉన్న నందిని కరుణై నంది అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని శివలింగము ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆ శివలింగం పైన దారాల వంటి తల వెంట్రుకల లెక్క లక్షణాలు కనిపిస్తాయి. అందుకే ఈ ఆలయంలోని శివుడిని సడైముడినాథరు అని పిలుస్తారు. మహాశివుడు రుద్రతాండవం చేస్తున్నప్పుడు స్వామివారి యొక్క తల వెంట్రుకలు నేలను తాకిన చోట ఈ శివ సడయప్పరు ఉద్భవించారు అని నమ్ముతున్నారు. గర్భగుడి యొక్క ప్రాకారం చుట్టూ వీణ దక్షిణామూర్తి, దుర్గామాత, బ్రహ్మ, విష్ణుమూర్తి మరియు వినాయకుని యొక్క విగ్రహాలు కలవు.
ప్రధాన మందిరం యొక్క ముందు భాగాన అమ్మవారికి దక్షిణాముఖంగా ప్రత్యేక మందిరము కలదు. అమ్మవారి విగ్రహము 4 చేతులతో గంభీరంగా ఉంటుంది. ఈ ఆలయంలో గల చండికేశ్వరుణ్ణి చందన చండికేశ్వరుడు అంటారు. ఈ విగ్రహానికి అభిషేకం చేస్తున్నప్పుడు గంధపు వాసన వస్తుందని స్థానికులు చెబుతుంటారు. ఈ ఆలయంలో శివరాత్రి, పౌర్ణమి, అమావాస్య మరియు ప్రదోష రోజులను ఎంతో వైభవముగా స్థానికులు జరుపుకుంటారు. కుటుంబ సమస్యలు, నాగదోషాలు, వ్యాపార అభివృద్ధి, నవగ్రహ దోషము వంటి సమస్యల పరిష్కారం కోసము, సంతాన ప్రాప్తి కోసము ఈ ఆలయంలోని శివుడిని పూజిస్తుంటారు. ఈ ఆలయము ప్రసిద్ధ వైష్ణవ దివ్యదేశము కోవిలాడి అప్పకుడుతాన్ పెరుమాళ ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుచి నగరానికి సుమారు 29 కిలోమీటర్ల దూరంలో ఈ సడయార్ ఆలయము కలదు. తిరుచి ప్రధాన బస్టాండ్ నుంచి తిరువయ్యారు వెళ్లే బస్సునెక్కి కోవిలాడిలో దిగి అక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరంలోని ఆలయానికి స్థానిక ఆటోలో గాని నడిచి గాని చేరవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుచెన్నంపూండిలోని సడయార ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.